మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం
త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం
శ్రద్ధాం విభూతిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీ నిత్యపుష్టాం విభావరిం అదితిం చ తిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం
క్షమామృతాం దీప్తాం లోకశోక వినాశినీం
నమామి
పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీ. లక్ష్మీనారాయణ భగవాన్ కీ జై. గోవిందా గోవిందా. ఓం తద్విష్ణో పరమం పదం வெங்கடத்தானே புகழொன்றில்லாடியேன் உன்னடிக்கு சமரந்து புகந்தேனே அடிக்கி சமரந்து புகந்து அடிகீழ் வாஸ்மனின் நன்னரல் கொடுக்கும் படிக்க காப்பு அடியோமோடும் நின்னோடும் ஆயிரம் பல்லாண்டு வடிவாயினன் மார்பில் வாசின்ற எம்பல்லாண்டு வடிவார் சோர்வலத்திரையம் சுதாசியம் பல்லாண்டு படைபோர் முக்கும் சங்கம் அப்பாண்டு பல்லாண்டு. దేశాలన్నీ మనకు మొత్తం 108. భారతదేశంలో ఈ 106 చూపిస్తే మనం పైన పరమపదం పాలకడలి ఆ రెండింటిలోని 108 దివ్యదేశాలు. దివ్యదేశాలంటే ఆళ్వాళ్ళు కీర్తించినవి. అంటే ఆళ్వాళ్ళు అంటే భక్తులు మునిగిపోయిన వాళ్ళు కీర్తించి ఫలానా దివ్యదేశంగా వాళ్ళు మనకు అందించారు. అది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి రెండు, ఒకటి తిరుమల, రెండవది అహోబిలం. కేరళలో ఉంది 13, తమిళనాడులో 83, ఉత్తర ప్రాంతంలో 9, అంటే ద్వారకా, మథుర, గోకులం. ఆ తర్వాత దేవప్రయాగ, జోషిమఠ్, బద్రీనాథ్, అయోధ్య, నైమిషారణ్య, ముక్తినాథ్లో ఉన్నది ముక్తినాథ్, నేపాల్లో ఉంది ముక్తినాథ్. ఇది ఈ విధంగా 9 దివ్యదేశాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఈ 100 దివ్యదేశాలు మేము ముగ్గురం, మాతో పాటు ఆ శశికళ ఇంకో డ్రైవర్, ఆరుగురం కలిసి ప్రయాణం చేసాం. ఒక 6 నెలల మాట, 6 మాసాలు అన్నీ చూసాం. అంటే ఒక్కొక్క దివ్యదేశంలో ఒక రోజు పడుకోవడం, తెల్లవారు లేవటం, మళ్ళీ ప్రయాణం సాగించడం. అట్లా 6 మాసాలు పట్టింది మనకు. ఇటు ఉత్తరం 3 మాసాలు, దక్షిణం 3 మాసాలు. 6 ముందు చెప్పేసి వెళ్ళాం, మేము వస్తున్నాము ఎందుకంటే అది అట్లాంటి ప్రదేశం. అది కరోనా ప్రాంతంలో వెళ్ళాం 2021. అప్పుడు మేము వెళ్ళటం, ఆలయాలు తెరుచుకోవటం, అది మాకు చాలా అనుభూతిని కలిగించింది. ఆ దివ్యదేశ వైభవాలను అందరికీ తెలియజేయాలని చెప్పేసి అమెరికాలో 108 ఇళ్లలో చేసి వచ్చాం, కెనడాలో చేసి వచ్చాం, ఇక్కడ హైదరాబాద్లో పూర్తయినాయి. మళ్ళీ రెండోసారి మీకు ఇచ్చే దివ్యదేశం 84వ దివ్యదేశం. ఇది కాంచీపురంలో ఉంది. ఇది కాంచీపురంలో తిరుకార్వాణం అనే దివ్యదేశం. కాంచీపురం ఉండే దివ్యదేశం 108 దివ్యదేశాలు, ఇది ఒక దివ్యదేశం. ఇది మీకు 84వది. దీని పేరేంది? తిరుకార్వాణం. దీనిలో స్వామి పేరు కల్వర్, అమ్మవారి పేరు కోమలవల్లి. మనకు ఒక దివ్యదేశంలో పెరుమాళ్ళంటే దేవుడు, ఒక అమ్మవారు, ఒక విమానం. విమానం అంటే మన గోపురం. ఇప్పుడు మన తిరుమలకి వెళ్తాం, తిరుమల ఉండే గోపురం ఆనంద విమానం, అక్కడ ఉండే పుష్కరిణి స్వామి పుష్కరిణి. అట్లా ఒక్కొక్క దివ్యదేశం ఒక పుష్కరిణి, ఒక విమానం, ఒక దేవం పెరుమాళ్ళు, ఒక అమ్మవారు, ఈ నలుగురు కలిసి ఉంటుంది. ఆ నలుగురు కలిసే దివ్యదేశంలో మనం ఈరోజు ఎన్నోది 84 తిరుకార్వాణం. ఈ ఇంటింటా దివ్యదేశ వైభవంలో ఈరోజు శ్వేతశ్రీ రమేష్ రెడ్డి గారి ఇంట్లో 84వ దివ్యదేశం తిరుకార్వాణం అనే దివ్యదేశాన్ని వీరికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్తాం, చెప్పండి. ఓం కార్వాణం పురవాసాయ కోమలవల్లి సమేతాయ నవనీత చోరాయ నమః.
కాల్వానం పురవాసాయ కోమలవల్లి సమితాయ నవనీత చోరాయ నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితా లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ఎందుకు కొడుతున్నా?
కావాలి.